అందరికీ నమస్కారం అండి. వాస్తుశాస్త్రంలో ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇంట్లో ఏ వస్తువులు ఉండాలి, ఏ వస్తువులు ఉండకూడదు అని కొన్ని నిబంధనలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని కోరుకుంటారు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలంటే ఎలాంటి వస్తువులు ఉండాలో, ఎలాంటి వస్తువులు ఉండకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొన్ని రకాలైన వస్తువులను ఇంట్లో ఉంచినట్లయితే సానుకూల శక్తి వస్తుంది. అలాగే కొన్ని వస్తువులు కనుక ఇంట్లో ఉన్నట్లయితే నెగటివ్ ఎనర్జీ ఎక్కువ అవుతుంది. కొన్ని రకాల వస్తువులు ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న వాస్తుదోషాలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన కొన్ని వస్తువులను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇంట్లో తప్పనిసరిగా ఉండాల్సిన వస్తువు గంట. ప్రతిరోజు ఇంట్లో దేవుని మందిరం దగ్గర గంట మోగించటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు దూరం అవుతాయి. అలాగే ఇంట్లో తప్పకుండా ఉండాల్సిన వస్తువు వేణువు. వెదురు వేణువు ఇంట్లో ఉండటం వల్ల ఎప్పుడూ ఆ ఇంట్లో ఆనందంతో పాటు శ్రేయస్సు కూడా ఉంటుంది. ఇంట్లో వేణువు ఉండటం వలన వ్యాపారంతో పాటు ఉద్యోగంలో కూడా మంచి అభివృద్ధి ఉంటుంది. ప్రతిరోజు ఇంట్లో ఒక్కసారైనా వేణుగానము నుంచి వచ్చే శబ్దం వినిపించినట్లయితే ఆ ఇంట్లో ఉన్న వాస్తుదోషాలు తొలగిపోతాయి. ఆ కుటుంబంలోని సభ్యుల మధ్య ప్రేమ, సంతోషము పెరుగుతాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో పూజాస్థలములో తప్పనిసరిగా శంఖం ఉండటం చాలా మంచిది. శంఖం ఉన్న ఇళ్లలో ఎలాంటి వాస్తుదోషము ఉండదు. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. శంఖము విష్ణువుకి చాలా ఇష్టమైనది. శంఖము ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఉన్న వారి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుంది. ఇంట్లో గనక ప్రతిరోజు శంఖం ఊదినట్లయితే ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అపరిశుభ్రంగా ఉండే ప్రదేశాలు లక్ష్మీదేవికి అస్సలు నచ్చవు. అందువలన ప్రతిరోజు ఇల్లంతా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మీ ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉంటుంది. ఇంటికి నార్త్, ఈస్టు భాగంలో హాల్లో చేపల అక్వేరియం ఉంచటం వలన ఇంట్లో మంచి ఫలితాలు వస్తాయి. ఈ అక్వేరియంలో 5 గోల్డ్ ఫిష్లను ఉంచాలి. వీటి వలన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంటి ప్రవేశ ద్వారానికి గంధంతో వేసిన స్వస్తికు గుర్తు గనక ఉన్నట్లయితే ఆ ఇంట్లో డబ్బుకి ఎలాంటి కొదవ ఉండదు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరనివాసం ఉంటుంది. ఇంట్లో గోమతి చక్రాన్ని ఒక ఎర్రటి గుడ్డలో కట్టి ఉంచాలి. ఇలా ఉంచినట్లయితే ఇంట్లో ఆర్థిక సౌభాగ్యము కలుగుతుంది. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజాగదిలో ఎప్పుడూ 6 గవ్వలు ఉండాలి. ఈ గవ్వలను దేవుడి గదిలోనే కాకుండా మనం డబ్బు పెట్టుకునే బీరువాలో అలాగే పర్సులో కూడా పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. తాబేలు బొమ్మను పూజాగదిలో ఉత్తర దిశలో పెట్టుకున్నట్లయితే ఆ కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీదేవి ఆ ఇంట్లో ప్రవేశిస్తుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువు నెమలీకలు. నెమలీకలు అంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టము. ఇంట్లో పూజాగదిలో నెమలీకలు పెట్టుకున్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా నివసిస్తుంది. పచ్చకర్పూరము అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టము. విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో హారతిచ్చి బెల్లంతో చేసిన పాయసాన్ని నైవేద్యం పెట్టి ఏం కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. ప్రతి ఇంట్లో తులసి మొక్క తప్పనిసరిగా ఉండాలి. తులసి మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు డబ్బులతో సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. ఇంట్లో తులసి మొక్క లేకపోయినా, ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోయినా వెంటనే ఆ మొక్కను తీసేసి కొత్త తులసి మొక్కను తీసుకొచ్చి నాటుకోవాలి. ఇంట్లో గనక ఎండిపోయిన మొక్కలు ఉన్నట్లయితే వెంటనే వాటిని తొలగించాలి. ఎండిపోయిన మొక్కలు ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. పూజా గదిలో పసుపు కలిపిన అక్షింతలను ఉంచినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అక్షింతలు పూజాగదిలో ఉన్నట్లయితే ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. అక్షింతలతో పాటు పూజాగదిలో పచ్చకర్పూరము, 9 యాలకులు, 9 లవంగాలను ఉంచినట్లయితే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా ఉంటుంది. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఇంటి ప్రధాన ద్వారానికి తులసి వేళ్లను కట్టాలి. ఇలా గనక కట్టినట్లయితే వాస్తుదోషాలు తొలగిపోతాయి. అలాగే లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. ప్రధాన ద్వారానికి తులసి వేరును కట్టినట్లయితే ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద నీటితో నింపిన కలశాన్ని ఉంచటము చాలా మంచిది. ఇంటి ప్రధాన ద్వారానికి ఎప్పుడూ మామిడాకుల తోరణం కట్టి ఉంచినట్లయితే నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాదు. మామిడాకులు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం పూజాగదిలో దీపాన్ని వెలిగించాలి. సాయంత్ర సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో సకల దేవతలు ప్రవేశిస్తారు. అయితే సాయంత్రము 8 గంటల లోపే పూజ పూర్తి చేసుకోవాలి. శుక్రవారము సాయంత్రము పూజాగదిలో యాలకులు కర్పూరము కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇస్తే కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. పసుపు కొమ్ములు శుభానికి చిహ్నము. పూజాగదిలో ఎప్పుడూ కొన్ని పసుపు కొమ్ములను ఉంచుకోవాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో డబ్బుకి ఎలాంటి కొరత ఉండదు. పూజాగదిలో ఆవు దూడ ఫోటో ఉంటే సకల దేవతలు ఇంట్లో ఉన్నట్లే. గోమాత అనుగ్రహము ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవికి తామరగింజలంటే చాలా ఇష్టము. కాబట్టి కొన్ని తామరగింజలు తీసుకొని పూజాగదిలో పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి ఫోటోకు ముత్యాలమాల వేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల సిరి సంపదలు కలిగి ఉంటారు. వాస్తు ప్రకారము ఏనుగు బొమ్మ ఇంట్లో ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఏనుగు బొమ్మ ఇంట్లో ఉన్నట్లయితే రాహుకేతువుల దుష్ప్రభావాలు తగ్గుతాయి. గంగానదికి చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. గంగాజలాన్ని ఎప్పుడూ పూజాగదిలో ఉంచుకున్నట్లయితే వాస్తుదోషాలు తొలగిపోతాయి. పగిలిపోయిన వస్తువులు ఇంట్లో ఎప్పుడూ ఉండకూడదు. పగిలిన అద్దాలు, కుర్చీలు, విగ్రహాలు, దేవుని ఫోటోలు ఇలా ఏవైనా సరే పగిలితే మాత్రము వాటిని వెంటనే తొలగించాలి. పగిలిపోయిన వస్తువులు ఇంట్లో ఉంటే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో పెద్ద ఎత్తున ఉంటుంది. అదృష్టం కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువులు పెట్టినట్లయితే జీవితమే భారంగా మారుతుంది. ప్రధాన ద్వారం ముందు వినాయకుడి చిత్రపటాన్ని ఉంచటము చాలా ముఖ్యము. ఇంటి ఈశాన్య మూలలో కుబేర యంత్రాన్ని పెట్టినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. నగలు, డబ్బు, ముఖ్యమైన పత్రాలు పెట్టుకునే బీరువాను ఎప్పుడూ ఇంటికి నైరుతి మూలలో ఉంచాలి. ఇంటి ప్రధాన ద్వారంలో పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకున్నట్లయితే గ్రహదోషాలు, అరిష్టాలు, అకాల మృత్యువు మొదలైన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పడక గదిలో ఎప్పుడూ రాధాకృష్ణుల బొమ్మను పెట్టుకోవాలి. అలా గనక పెట్టుకుంటే ఆ ఇంట్లో దంపతుల మధ్య కుటుంబ కలహాలు తగ్గడంతో పాటు అన్యోన్యత పెరుగుతుంది. చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. ఇంటి ప్రాంగణంలో తులసి బృందావనం ఉండాలి. ప్రతిరోజు తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగిస్తే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించినట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిరంతరాయంగా ప్రసరిస్తుంది. అందువలన ఈ చిన్న చిన్న నియమాలను ఇంట్లో ప్రతి ఒక్కరూ పాటిస్తే చాలా మంచిది. మనము ఇంట్లోకి ఏదైనా వస్తువు తెచ్చుకునేటప్పుడు ఇంట్లో ఆ వస్తువు తెచ్చుకోవచ్చా తెచ్చుకోకూడదా అన్న విషయాలను తెలుసుకొని అప్పుడు ఆ వస్తువులను ఇంట్లో పెట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.